ఎలా ఉంది సినిమా ఇండస్ట్రీ పరిస్థితి సినిమా ఇండస్ట్రీ పరిస్థితి సినిమా ఇండస్ట్రీ బాగా ఉంది మా పరిస్థితి బాగాలేదు అందరు కట్టుబోలు అని కట్టుబోలు జల్లా అంటే మంచి ఫేమస్ ఒకప్పుడు జనసేన యూత్ ప్రెసిడెంట్ నేను అప్పుడులోని అప్పటికి రెండు వేల ఇరవైలోని ఫామ్ లో ఉందంటే తొక్కేశారు సినిమా ఇండస్ట్రీ ఎలా ఉందో అలా జనసేన వాళ్ళు ఏం తొక్కేలేదులే అంటే మా ఫ్యాన్స్ ఉంటారు కదా ఫ్యాన్స్ నేను కాదు నేను వెళ్తాను నువ్వు కాదు నువ్వు వెళ్తావు అన్నట్టుగా ఉంది అనమాట వ్యాపారం నుంచి ఏం ఇక్కడ నుంచి రాజాసాబ్ చేశాను మిస్టర్ బాన్ చేశాను సినిమా ఇండస్ట్రీలో అనమాట రాజాసాబ్ సర్లేర్ని ఇది ఏమంటారు ఇది ఓకే ఏ డిపార్ట్మెంట్ లో చేసావు సెట్ వర్క్ చేశాను ఆర్ట్ డిపార్ట్మెంట్ చేశాను జూనియర్ ఆర్టిస్ట్ కని చేశాను డబ్బులు ఎగ్గొట్టారు డబ్బులే ఎవరు ఎగ్గొట్టలేదు కానీ ఆ డబ్బులు సరిపోవలేదు మాకు ఓకే అంటే నీ సరిపోయినంత అంటే ఎట్లాగా దాన్ని నువ్వు ఎట్లా కవర్ చేస్తావు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు నీ చేసిన పనికి డబ్బులు ఇస్తారు కానీ నీకు సరిపోయినంత డబ్బులు ఇవ్వరు కదా పోతే తెల్లాలు అంటే మింగది ఇక్కడ తెల్ల నాలుగు గంటలు తీసిపోతారు మామూలు మానేసి ఎవరు రమ్మన్నారు నిన్ను పట్టుదల ఒక కృషి మనం కూడా ఇప్పుడు అంతే మారచ్చు సెట్ వర్క్ ఒకటే కాదు కదా ఆర్ట్ డిపార్ట్మెంట్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్ట్మెంట్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ప్రతి వర్క్ నాని కూడా దగ్గరికి వెళ్ళాను మొన్న మీకు కూడా ఉంది అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళడం కూడా జరిగింది దాని మీద నా మీద అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది కోర్టులో వెయ్యి రూపాయలు కట్టడం అర్జున్ ఇంట్లో పొలగుండలు బద్దలు దాడి చేసిన దాంట్లో నేను లేను అల్లిజు సపోర్ట్ ఇచ్చానని చెప్పి పోలీసులు పట్టుకుంటారు ఏం సపోర్ట్ ఏంటంటే ఒక అమ్మాయి చనిపోయిందండి ఇప్పుడు తన వల్ల చనిపోయిందని చెప్పింది రావతి గారు చనిపోయినప్పుడు తన కావాలని అనుకుంటారా ఇప్పుడు రాతండి దేవుడు రాత అది ఎప్పుడు నా రాత రోడ్డు మీద ఉంటదంటే రోడ్డు మీద ఉండాలా ఇప్పుడు మీరు రాత ఎలా ఉంది మైక్ ఉన్నారు మైక్ పట్టుకోవాలంటే మైకే పట్టుకుంటారు మీరు ఏం పట్టుకోలేరు కదా ఇంకెలా ఉంటది అనమాట రాత రాతండి రాత తల రాత సరే తెలుసు బతుకంటే బొమ్మలాటని తెలుసు తెలుసు తెల్లారుతుందని తెలుసు మన కట్టి పుట్టుక్కుమంటదని లాగండి అల్లన్ గయితే మనం అతను బయటకు రావాలని సపోర్ట్ చేస్తాం వెళ్ళి నేను స్టార్టింగ్ వెళ్ళిపోయారా ఇంటి దగ్గర తీసుకొని వెళ్ళారు కదా ఇంటి దగ్గర తీసుకొని వెళ్ళిన వెంటనే మనం బయటికి రావాలని చెప్పి మంచిగా ఇంటి ముందే సపోర్ట్ చేస్తాం సపోర్ట్ అల్లూ నేను ఆ రోజేనండి వైజాగ్ వెళ్ళిపోవడం అంతకు ముందు నాలుగు రోజుల కింద వెళ్ళిపోవడం అలా సడన్ గా ఇంటికి అల్లన్కి ఇలా జరిగి ఎందుకంటే నాకు మైత్రి మూవీస్ అన్నం పెట్టిందండి ఆకలేసి అన్నం పెట్టినాయి సినిమా ఇండస్ట్రీ నాకు డబ్బులు లేకపోవచ్చు సంపాదించకపోవచ్చు నాకు మైత్రి మూవీ సినిమా ఫీల్డ్ మొత్తం అన్నం పెట్టింది నాకు ఇప్పుడు అన్నం పెట్టిందా అన్నం పెట్టిన దానికి కూడా మనం ఇలా చేస్తే బాగుంటుందా అలాంటి దానికి సపోర్ట్ చేయాలి కదా మనం ఇప్పుడు అల్లిజున్ గొప్పడు సాయిధరం తేజ్ గొప్పోడు నితిన్ గోడు గొప్పోడు నిఖిల్ గోడు గొప్పోడు రవితేజ కూడా గొప్పోడు ప్రభాస్ కూడా గొప్పడు వీళ్ళందరూ మేము మాట్లాడము సినిమా ఇండస్ట్రీలోని అందరూ సమానమే మాకు వీళ్ళ గొప్పలు వాళ్ళ గొప్పలోనేమో అందరూ సమానమే అందరూ సినిమా ఫీల్డ్లో పని చేసుకుంటాం కష్టపడే మేము ఎందుకు ఇప్పుడు అల్లం గారు ఇక్కడ ఉన్నారంటే మేము పక్కనే ఉంటాం సినిమా ఫీల్డ్లోనే సినిమా ఫీల్డ్ వరకే బయటనైతే అయితే వాళ్ళు ఒప్పుకోరే వాళ్ళు ఓన్లీ సినిమా ఫీల్డ్ వరకే లోపల అందరూ కలిసి కట్టుగానే ఉంటాం పని చేసుకుంటాం కలిసి కట్టుగానే వర్క్ అయితే మనం అందరం కూడా కలిసి కట్టుగానే చేసుకుంటాం ఎవరు కూడా ఎవరిని ఉద్దేశించి ఒక మాట కూడా అంటారు అందరూ ఎందుకంటే మాట్లాడితే మనకి బయటకి లాగేస్తారు అందుకని ఎవ్వరూ ఒక సినిమా ఇండస్ట్రీ కానీ జూనియర్ ఆర్టిస్టులు కానీ ఎవ్వరు కూడా ఒక మాట అంటారు మీరు చూద్దామంటారు తెల్లవారుజాను నాలుగున్నర ఐదు గంటలకి కృష్ణానగరు పదిహేను వందల యాభై పిల్లల దగ్గర రామరాజు బ్యాచ్ విజయ్ గారి బ్యాచ్ రిషి గారి బ్యాచ్ అంటే వీళ్ళు పాజిటివ్గా చెప్పాలంటే వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు నన్ను పాజిటివ్ నేను చెప్పాలనుకున్నది ఒకటే మా బల్ల వాళ్ళు బతుకుతున్నారండి ఏజెంట్లు బతుకుతున్నారు మా బల్ల హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను ఏజెంట్లో బతుకుతున్నారు మా బల్ల మా మీద మమ్మల్ని తీసుకెళ్ళి ఎనిమిది వందలు సంపాదించుకొని మాకు ఇచ్చేది బోర్డు ముస్త నాలుగు వందలు నాలుగు వందలు ఎక్కడ పోయాండి మీద నాలుగు వందలు వర్క్ చేసేది మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు నా పడేది మేము నిలబడితే నిలబడాలి కూర్చోమంటే కూర్చోవాలి తనుకోమంటే తనుకోవాలి మేము సినిమా పిల్లలో చేస్తున్న వాళ్ళు వాళ్ళు ఇలాగ పక్కన తండ కట్టేసుకొని బాబు నువ్వు అట్టేళ్ళు బాబు నువ్వు వీటేళ్ళు ఏళ్ళు చెప్పు కాదండి వీళ్ళకే నాలుగు వందలు నిలబడిన వాళ్ళకి నాలుగు వందలు ఏంటి కష్టపడి వాడికి నాలుగు వందలు ఏంటి నాకు నాకు తెలియగడతాను నిలబడే ఉంటున్నాడు అతనికి నాలుగు వందలు ఇస్తున్నారు కష్టపడి వాడికి ఇలా ఏం పని వాళ్ళతో పని చేస్తున్నారు అలాగే నాలుగు వందలు ఇస్తున్నారు ఏంటండి అసలు నాకు తెలియకడితను మరి ఏమన్నా ఏం చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు దీనికి ఫిల్మ్ ఛాంబర్ లో కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నా కంప్లైంట్ ఇది మొదటిగా చాలా నేను కోర్టులోనే ఇద్దామని చూసిన నాంపల్లి కోర్టులో కూడా మరి దీని వల్ల దీని వల్ల కూడా జనసేన పార్టీ అన్నావు కదా మరి పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్ళవా ఇది ఇదా దీన్ని తీసుకెళ్తే ఎలా ఉంటుంది తెలిసిన ఎలా ఉంటదన్నమాట ఎందుకు మనకు అంటూ ఒక చిన్న పేరు ఉంది ఆ పేరు కూడా పోద్ది అక్కడ మరేం చేద్దాం అనుకుంటున్నాం లేబర్ కి ఏమైనా కంప్లీట్ ఇద్దాం అనుకున్న లేబర్ ఇన్స్పెక్టర్కి కి వద్దామని చూస్తున్నాను నేను నాకు తెలిసిన ఆల్చర్ వచ్చింది